హాయ్ అండి, welcome to our channel Akhil home style cooking. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బాదుషా అండి. ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను, కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి, ఈ విధంగా అయితే తీసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి.
ఈ పిండిలో నెయ్యికి బదులు డాల్డా కూడా పోసుకోవచ్చండి. నేనైతే నెయ్యి పోసానండి.
ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాకం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను, అరకప్పు వాటర్ అయితే పోసానండి. ఈ షుగర్ కరిగిన తర్వాత ఇందులో అయితే యాలకుల పొడి వేస్తున్నాను. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఈ పాకం పట్టుకోవాలి. ఇదైతే లైట్ తీగ పాకం ఇలా రావాలండి. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దనైతే మళ్ళీ నాలుగు నిమిషాల పాటు అయితే ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఉండలు అయితే చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఇలా చేతి మీద పెట్టుకుని ఫ్రెష్ చేసుకుని ఈ విధంగా అయితే చేసుకోవాలి బాదుషాలు. లైట్గా ఫ్రెష్ చేయాలండి. ఇలా అయితే పిండి అంతటిని చేసేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టానండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా కాగనివ్వకూడదండి. ఇలా లైట్గా కాగితే సరిపోతుందండి. ఇవి మంటలు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే లోపల చక్కగా ఉడికి ఇలా పైకి అయితే పొంగుతూ వస్తాయండి. మరోవైపుకైతే తిప్పుకోవాలి ఈ విధంగా. ఇలా ఎగితే సరిపోతాయండి. మనం ముందుగా పట్టిన పాకంలో అయితే వేసేసుకుందాం. ఈ పాకంలో వేసుకున్నాక పది నిమిషాలు అయితే ఉంచాలండి వీటిని.
ఈ పాకం కూడా లైట్గా వేడిగా అయితే ఉండాలి. అలాగే మనం చేసుకున్న బాదుషాలు కూడా వేడిగా ఉండాలండి. అప్పుడే పాకం బాగా పీల్చుకుంటాయండి. మరొక వాయి అయితే వేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసి మళ్ళీ అయితే ఆయిల్ పెట్టానండి. ఈ విధంగా అయితే వేసేస్తున్నాను రెండో వాయి కూడా. ఇప్పుడు మనం వేసుకున్న పాకంలో వేసుకున్న బాదుషాలను అయితే తీసేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. పాకం అంతా పీల్చి ఎలా జ్యూసీ జ్యూసీగా వచ్చాయో చూసారా. ఇలా మన బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయండి. Please like and subscribe.